విజయవాడలో జనసేన వైసీపీ మధ్య ఫ్లెక్సీ వార్ నెలకొంది. జగన్ ఫోటోతో సిద్ధమే అనే పేరుతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీకి పక్కనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఫోటోతో మేము సిద్ధం అనే పేరుతో ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. పవన్ ఫ్లెక్సీని జనసేన పార్టీ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త అమ్మిశెట్టి వాసు ఏర్పాటు చేశారని తెలుస్తోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాంబశివారావు లైవ్ ద్వారా అందిస్తారు. సాంబశివారావు, చెప్పండి, జగన్ ఫ్లెక్సీ పక్కనే పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు, దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
యామిని, మనం చూస్తూ ఉన్నాం ఏదైతే కృష్ణా జిల్లాలో రాజకీయం అయితే రసవత్తరంగా మారినటువంటి పరిస్థితి, ఆ రాజకీయం కాస్త ఫ్లెక్సీ వారికి కూడా మారినటువంటి పరిస్థితి. ఏదైతే వైసీపీ అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఎన్నికల శంఖారావానికి సిద్ధం అంటూ కూడా ఓ ఫ్లెక్సీ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఆ ఫ్లెక్సీ పక్కనే మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ ఏదైతే పవన్ కళ్యాణ్ ఉన్నటువంటిది, అదేవిధంగా రంగా బొమ్మతోటి మేము సిద్ధమే అంటూ మనల్ని ఎవరు ఆపేదంటూ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఫ్లెక్సీలో వేసి దాని సిద్ధమే సిద్ధం అన్న దాని పక్కనే మేము సిద్ధమే అంటూ కూడా ఇక్కడ ఫ్లెక్సీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫ్లెక్సీకి సంబంధించి ఇప్పటికే విజయవాడ తూర్పు నియోజకవర్గానికి సమన్వయకర్తగా ఉన్నటువంటి అంబిశెట్టి వాసు అతని యొక్క అనుచరులు ఈ యొక్క ఫ్లెక్సీని కూడా ఏర్పాటు చేసినట్టుగా చెప్తున్నారు. మొత్తం మీద మనం చూస్తాను ఫ్లెక్సీకి మధ్యన కూడా కొద్దిగా గ్యాపే ఉంది. అంటే సిద్ధమైతే మేము సిద్ధంగానే ఉన్నామంటూ కూడా ఇక్కడ సూచిస్తూ దేనికైనా రెడీ అనే విధంగా కూడా మనల్ని ఎవరు రాపేదనే విధంగా కూడా ఇక్కడ ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం. దాంట్లో ముఖ్యంగా బెజవాడ నియోజకవర్గంలో కాపులు, తూర్పు నియోజకవర్గంలో ఎక్కువగా కాపులు ఉంటారు. కృష్ణలంక ప్రాంతం అనేది కూడా కాపులకి పెట్టింది కొమ్మ. ఇక్కడ వంగవీటి రంగా మోహన్ రంగా కూడా అభిమానులు కూడా భారీ ఎత్తున ఉంటారు. ఆయన వంగవీటి మోహన్ రంగా బొమ్మతో పాటు పక్కనే ఒక గాజు గ్లాసు గుర్తు కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈ ఫ్లెక్సీ వార్ అనేది మాత్రం విజయవాడలో అయితే భారీగా జరుగుతున్నటువంటి పరిస్థితి. అటు జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీ, ఇటు పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీ, ఇరు పార్టీలకు చెందినటువంటి ఫ్లెక్సీలు ఈ విధంగా ఏర్పాటు చేయడంతో ఇక్కడ ఏదైతే దారిపోయేటటువంటి రోడ్డు వాహనదారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఆసక్తికరంగా దాన్ని తిలకిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొంత పాజిటివ్ వేగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఆయనకు వ్యతిరేకులు ఆయనకు అనుకూలంగా, ఈయనకు వ్యతిరేకులు ఈయనకు అనుకూలంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈ ఫ్లెక్సీ వారైతే మాత్రం విజయవాడలో భారీగానే ఉందని చెప్పాలి. యామిని.
Right, thank you.